హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? నేను కూడా బాగున్నాను అనమాట. ఈరోజు మనకి కొరియర్ నుంచి అయితే ఒక కొరియర్ అయితే వచ్చిందనమాట. ఇది ఏంటో చూద్దామండి. కొరియర్ లోపల ఏముందో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి అనమాట. మన యూట్యూబ్ కోసమేనమాట, స్పెషల్ అనమాట ఇదైతే. ఎక్కడ మైక్స్ అండి కనబడుతున్నాయా? మన వాయిస్ క్లియర్గా లేదని చెప్పి కంటెంట్ బాగాలేదని చాలామంది మనకి మెసేజ్లు చేస్తున్నారు. అందుకోసంగా మైక్స్ అయితే తెప్పించాను అనమాట. ఇది కెనారో మైక్ అనమాట. 2000 తీసుకున్నారు. ఒకవేళ యూట్యూబ్ వాడే వాళ్ళకి సజెస్ట్ చేశారనమాట నాకు యూట్యూబ్ వాడేవాళ్ళు, కెనారో మైక్ వాయిస్ చాలా బాగుంటుందని చెప్పి అన్నారు. అందువల్ల ఇది తీసుకున్నాను. ఓకేనా, దీన్ని అన్బాక్స్ చేద్దాము, ఓపెన్ చేసి చూపిస్తాను మైక్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగోండి, ఈ మైకు ఇది సీల్ గట్టిగా ఉంది, అందుకే చాక్ తీసుకున్నాను. చాక్ తీసుకొని ఓపెన్ చేద్దాము. కెనారో మైక్ అంట. చాలా యూట్యూబ్ వీడియోస్ చూసి నేను ఈ మైకు సెలెక్ట్ చేసుకున్నానండి. చాలామంది ఇదే వాడుతున్నాము, బాగుందని చెప్పి అన్నారు, అందుకోసంగా ఇది తీసుకున్నాను. కార్డు ఏందో వచ్చింది, ఇదేదో కార్డు ఇచ్చారు. ఇదిగోండి మైక్స్ అయితే చూడండి ఎలా పెట్టున్నాయో. మైక్స్ అయితే బాగా పెట్టున్నారనమాట. 2 మైక్స్ ఇచ్చారండి, 2 మైకులు అయితే ఇచ్చారు. అదొక మైకు, ఇదొక మైకు. ఆ క్లిప్ కూడా బాగుందన్నమాట. ఇదిగోండి క్లిప్ చూడండి ఎలా ఇచ్చారు, క్లిప్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకి. ఇదండి అన్బాక్స్ చేసా, ఉప్పు తీసేసాను మొత్తము. ఇది మనకి ఇక్కడ నాకైతే మైక్స్ గురించి పెద్దగా ఐడియా లేదండి, కానీ మనకి వాయిస్ బాగుండాలి. మనం యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాం కాబట్టి, యూట్యూబర్స్ కాబట్టి వాయిస్ క్లియర్గా ఉంటే బాగుంటుంది, చూసే యూస్ కూడా బాగుండాలి కదా వాయిస్ బాగుందని. అందువల్ల ఇవి అయితే పెట్టున్నాను. ఇవి ఒకసారి టెస్ట్ చేద్దాము, ఛార్జింగ్ పెట్టాలా టెస్ట్ చేద్దాము ఎలా ఉంటుంది వాయిస్.
మీకు ఇక్కడ నుంచి వీడియోస్ అయితే వీటి నుంచే చేస్తానండి. నా వాయిస్ ఎలా ఉంటుందో క్లియర్గా చెప్పండి. ఇది టెస్ట్ చేయాలి, టెస్ట్ చేసి చెప్తాను మీకు. దీనిలో ఛార్జింగ్ వైర్ పెట్టుకుంటా చూడండి, ఒక బారు బాక్స్లో ఇచ్చారనమాట. ఈ ఛార్జింగ్ వైర్ ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, దీనిలో ఇచ్చారనమాట ఈ ఛార్జింగ్ వైర్ని అయితే. ఓకేనా?
కొత్త మైక్ పెట్టుకున్నాను అనమాట. మైక్ అయితే టెస్ట్ చేస్తున్నాను, వాయిస్ మనకి ఎలా వస్తుందని చెప్పి. చూడండి, మైకు నేను మైకే పెట్టుకున్నాను, కనబడుతుందా? ఈ మైక్లో నుంచి వాయిస్ మనకి క్లియర్గా వస్తుందా లేదా అని చెప్పి చెక్ చేసేదానికి పెట్టుకున్నాను. హాయ్ అండి, how are you, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. వాయిస్ మీకు వినిపిస్తాను, ఒకసారి వీడియో చూడండి.
నాకైతే ఏంటంటే ఇది మైక్ అయితే బాగుందండి, చాలా బాగుంది అనిపిస్తుంది కూడా. కాకపోతే మనము ట్రాఫిక్లో ఉన్నప్పుడు వాయిస్ చెక్ చేయాలి. ఎందుకంటే మనకి వెహికల్స్ వెళ్తున్నప్పుడు ఆ సౌండ్ అనేది రాకుండా ఉండాలి కదా. ఓన్లీ మన వాయిసే క్లియర్గా రావాలి. మన వాయిస్ క్లియర్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. నాకైతే నచ్చింది మైక్స్ అయితే. చాలామందిని అడిగితే తక్కువలో కావాలని అడిగితే ఈ మైకే సజెషన్ చేస్తున్నారు, ఇది చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఓకే, నేను కూడా ఇప్పుడు ట్రై చేశాను కదా, ఆ వీడియో మీకు వినిపించాను, అది చూడండి, చాలా బాగుంది. నేను ఇంతకుముందు పాత మైక్ వాడేదాన్ని అండి. ఆ మైక్ చూపిస్తాను మీకు. ఆ మైక్ ఏంటంటే, నేను ఎందుకు ఇప్పుడు మైక్ మార్చాల్సి వచ్చిందంటే, ఆ మైక్ కొంచెం నాకు ఎందుకో వాయిస్ డల్ అయినట్టు అనిపించి అందువల్ల. ఇదిగోండి, ఇదేను మైకు ఫస్ట్ నేను వాడాను. ఈ మైకు వాడుతూ ఉన్నాను ప్రజెంట్, ఇది వాడుతూ ఉన్నాను అనమాట. ఇవి కూడా రెండు మైక్స్ వచ్చినాయి. ప్రజెంట్ ఈ మైక్ వాడుతూ ఉన్నాను. దానికి ఇది ఇచ్చారు కదా కనెక్షన్ అది. వీటి నుంచి ఏంటంటే కొంచెం నాకు వాయిస్ అనేది కొంచెం డల్గా అనిపించింది. కొంచెం ఈ మైక్ అయితే క్లియర్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి అన్నారు. అందువల్ల నేను ఈ మైకు తీసుకోవటం జరిగిందనమాట. ఓకే, మరి దేవుడి దయ వల్ల నా వాయిస్ బాగా అందరికీ అర్థం అవ్వాలి. మన యూట్యూబ్ ఛానల్లో కొంచెం ఒక సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఎక్కినట్టు వెళ్ళాలని చెప్పి ఆశపడుతున్నానండి. ఆ ఆశను తీర్చేది కూడా మీరే కాబట్టి ఖచ్చితంగా వీడియోనైతే చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకు లైక్ చేయమంటున్నానంటే ఈ వీడియో అనేది ఇంకో పర్సన్కి వెళ్తుంది, వాళ్ళు లైక్ చేస్తే ఇంకో పర్సన్కి, అలా అన్నమాట. నా వీడియోని ఇంకొకరు చూడాలంటే ఫస్ట్ మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అవతలకి వెళ్తుందండి. చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్పే చిన్న విషయం ఏంటంటే, మన వేలుతో అలాగా ఎలా ఉంటుంది కదా లైక్ అనేది, దాన్ని టచ్ చేయండి. మీకు ఏదైనా కామెంట్ పెట్టాలనిపించినప్పుడు మంచిగా కామెంట్స్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఆ నెగిటివ్ వద్దు, ఎందుకంటే మనందరం కూడా పాజిటివ్ వేలో వెళ్ళాలి, మనందరం భారతదేశ పౌరులం కాబట్టి. ఓకేనా? నా వీడియోస్ మీకు ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఏమైనా తప్పు చేస్తే కూడా నాకు మెసేజ్ పెట్టండి, కామెంట్ పెడితే నేను దాన్ని ఏమన్నా సరి చేసుకోగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు నా మైక్స్ అయితే కొత్త మైక్తో ఈరోజు నుంచి మీకు వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాను. ఓకే మరి, బాయ్.